ఈ సమ్మర్లో ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మన మొక్కలకి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసినప్పుడే షవర్ ప్రాసెస్ చేయాలి అని కొన్ని చాలామంది దీన్నంతా కూడా అవాయిడ్ చేయడం జరుగుతుంది. బట్ మన మొక్కలకి షవర్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఈ సమ్మర్ అంతా కూడా మన పూల మొక్కలు హెల్తీగా ఉండాలంటే ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా మస్ట్ అండ్ should. ఇలా చేయడం మూలంగా మన పూల మొక్కకి కావాల్సిన ఒక మంచి రిఫ్రెష్నెస్ అనేది అందించడం జరిగి జరుగుతుంది. ప్లస్ కొత్త చిగుళ్ళు రావడానికి, వెంటనే రావడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. పూల మొక్కలలో డస్ట్, పురుగులు వాటన్నిటి నుంచి కూడా మనము మన పూల మొక్కల్ని రక్షించుకోవచ్చు. ఇలాగా మన పూల మొక్కలన్నిటికీ కూడా ఒక మంచి రిఫ్రెష్నెస్ అనేది అందించి పూల మొక్కలు అనేవి హెల్తీగా ఉండే విధంగా అండ్ చిగుళ్ళు మస్త్ తొందరగా వచ్చే విధంగా చూసుకోవచ్చు.